అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి మన Nandyal లో టెక్కే మార్కెట్ యార్డు నందు జరిగిన సిరి సంత గురించి తెలుసుకుందాము. ఈ సంత డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలలో జరిగిందండి. సేంద్రియ రైతులు తమ ఉత్పత్తులతో ఈ సిరి సంతను నిర్వహించారు. లాస్ట్ మంత్ కూడా సెకండ్ సండే మాత్రమే పెట్టినారు. ఈ మంత్ అలా కాకుండా సెకండ్ సాటర్డే ప్లస్ సండే రెండు రోజులు నిర్వహించారు. ఎందుకు అంటే ఒక రోజే పెడితే వాళ్ళకి వీలు లేని పక్షంలో తీసుకోలేకపోతున్నారు అని చెప్పేసి రెండు రోజులు పెడితే ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా వాళ్ళు వీలు చూసుకొని వచ్చి సంత చేసుకుంటారని చెప్పేసి ఈ నెల రెండు రోజులు పెట్టారు. ప్రతి నెల కూడా సెకండ్ సాటర్డే సండే నిర్వహిస్తారట. ఈ సంతలో ఏమేమి ఉన్నాయి, వాటి వస్తు వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఆరోగ్యం ముఖ్యమా ఆహారం ముఖ్యమా అని మనం ఆలోచిస్తే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం ముఖ్యమని మనం చెప్పవచ్చు. ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అన్నప్పుడు మరి ఆరోగ్యకరమైనటువంటి ఉత్పత్తుల గురించి మనం చెప్పుకోవాల్సి వస్తుంది. వాటి గురించి చెప్పాల్సి వస్తే సేంద్రియ ఉత్పత్తులే ప్రథమంగా నిలుస్తాయి. ఆ సేంద్రియ ఉత్పత్తులకు సంబంధించిన సంతనే ఈ కామధేను సిరి సంత. ఇక్కడ రైతుకు కొనుగోలుదారుడికి మధ్యలో దళారులు లేకుండా డైరెక్ట్గా రైతు నుంచే మనకు ఈ తృణధాన్యాలు మనకు లభిస్తాయి. ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే పసుపు, ఆర్గానిక్గా పండించిన పసుపు, కారం, అలాగే ఆకుకూరలు, ఇంకా మిల్లెట్స్, పెసరపప్పు, కందిపప్పు, బుడ్డపప్పులు, కందిబ్యాళ్ళు, చిట్టి ముత్యాలు, రాగులు, జొన్నలు అన్నీ ఉన్నాయండి. మనకు నిత్యావసర సరుకులు ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మనకు ఇన్స్టెంట్గా వాడుకునే రకంగా రాగిపిండి మిక్స్ ఉంటుంది. జస్ట్ మనం ఆ రాగిపిండిని వాటర్లో కలిపి దోశ వేసుకోవటమే. అలాగే కొర్ర దోశ పిండి కూడా ఉంటుంది. ఇలా రకరకాల పౌడర్స్ ఉన్నాయండి ఇన్స్టెంట్గా వాడుకోవడానికి. పెసరట్టుకు సంబంధించిన పెసరపిండి కూడా ఉంది. మనం అక్కడే బాడీ ఫ్యాట్ చెకప్ను కూడా చేయించుకోవచ్చు. ఇంకా ఇక్కడ గుమ్మడికాయ జ్యూసు, అలాగే మిల్లెట్స్ జ్యూసు ఇవన్నీ కూడా అందుబాటులో పెట్టారండి. గుమ్మడికాయ జ్యూస్ అయితే థర్టీ రూపీస్. మనకు పార్సల్ కావాలన్నా కూడా చేసిస్తున్నారు. లేదు మనం అక్కడే తాగుతాము అంటే కూడా గ్లాస్లో పోసిస్తున్నారు. ఇంకా మిల్లెట్స్లో అయితే కరివేపాకు నూడిల్స్, అలాగే బనానా చిప్స్, కర్రీ లీవ్స్తో ఇంకా చిప్స్, కారాలు, ఇలా పిల్లలకు కావాల్సిన స్నాక్ ఐటమ్ అన్నీ ఉన్నాయండి. మిల్లెట్ బిస్కెట్స్, మిల్లెట్ జావా, మనకు మిల్లెట్ జావా ఎలా ఉంటుంది అని చెప్పేసి అక్కడే శాంపిల్గా వాళ్ళు చేసి మనకు గ్లాసులలో పోసి కూడా ఇస్తున్నారండి. మనకు ఆ టేస్ట్ నచ్చితేనే తీసుకోవచ్చు. బ్లాక్ రైస్తో దోశ పిండి, ఇంకా కొర్రలతో దోశ పిండి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఈ ప్రకృతి మిల్లెట్స్ ఫుడ్స్ వాళ్ళైతే మనకు మంత్లీ ప్యాక్ కూడా ఉంటుందంట. డైలీ ఒక రకం టిఫిను, మధ్యాహ్నం లంచ్, నైట్కి డిన్నరు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంత్లీ ప్యాక్గా మాట్లాడేసి డోర్ డెలివరీ చేస్తారట. ఇంకా మనకి ఇక్కడ బుడ్డల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, కందిపప్పు, బియ్యము, పెసలు, ఆవాలు అన్నీ ఉన్నాయండి. చిట్టి ముత్యాల రైస్, బ్లాక్ రైస్. ఇంకా మనము ప్లాస్టిక్ని నివారించడం కోసం జూట్ బ్యాగ్స్. ఒక్కసారి మనం ఒక జూట్ బ్యాగ్ కొన్నాము అంటే మనం ప్లాస్టిక్ని ఎంతో నివారించవచ్చండి. మనం బయటికి వెళ్ళినప్పుడంతా ఈ బ్యాగ్ పట్టుకెళ్ళాము అంటే మనకు వాళ్ళు ఇచ్చే కవరు మనం సేవ్ చేసినట్లు అవుతుంది, ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళం అవుతాము. లాస్ట్ టైం కూడా పెట్టారండి, కానీ అప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ మందికి తెలీదు. ఈ మంత్ అయితే చాలామంది వచ్చారండి. ఇంకా ఇక్కడ మనకైతే ఆవు నెయ్యి అండి, ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి, స్వదేశీ ఆవు నెయ్యి అని చెప్పేశారు. ఈ ఆవు నెయ్యి వచ్చేసి హాఫ్ కేజీ ఆవు నెయ్యి వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు. అదే మనం బయట కొన్నాము అంటే పదహారు వందలకి తక్కువ లేదండి. ఇది వాళ్ళ సొంత ఆవులతో తయారు చేసింది కాబట్టి మనకు ఈ రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ ఆవు నెయ్యి లభిస్తుంది. జూట్ బ్యాగ్స్లోనే hand bags, travelling bags, bangle పెట్టుకునే పౌచెస్, అలాగే క్యారీ బ్యాగ్స్, ఇలా చాలా రకాలుగా ఉన్నాయండి. ఓన్లీ మనం మార్కెట్కి పట్టుకెళ్ళే బ్యాగ్సే కాకుండా ఇలా మనకు అవసరమైన, ఆడవారికి అవసరమైన అన్ని రకాల బ్యాగ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఇక్కడ కేరళ వాళ్ళవి హల్వాలు కూడా పెట్టారు. హల్వా, పూతరేకులు, సున్నుండలు, రాగుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు, మిల్లెట్స్ లడ్డు, ఇలా రకరకాలుగా పెట్టారండి. ఇంకా మన వంటింటికి కావాల్సిన మసాలా దినుసులు కూడా పెట్టారు. చెక్క, లవంగ, ఇలాచి, జాజికాయ, జాపత్రి, ఇలా రకరకాలుగా పెట్టారు. ఇవన్నీ కూడా ఆర్గానికేనా అని మీకు డౌట్ రావచ్చు, కానీ అక్కడ వాళ్ళైతే ఖచ్చితంగా ఆర్గానిక్గా పండించిన వాళ్ళ స్టాల్స్ మాత్రమే పెట్టించారండి. ఇంకా ఇక్కడ కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా పెట్టారు. పపాయ, జామ, యాపిల్ బేర్, దానిమ్మ, ఇలా కొన్ని కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. అరటి పండ్లు, అరటికాయలు, ఇంకా గో ఆధారిత ఉత్పత్తులు కూడా చాలా రకాలే ఉన్నాయండి. మనం ధూపం వేసుకోవడానికి ధూప్ స్టిక్స్, అలాగే అగరబత్తులు.
ఆర్గానిక్ కుంకుమ, ఆకాకర దుంపలు, దేశవాళీ విత్తనాలు, ఈ ఆకుకూరల విత్తనాలు కావచ్చు, కూరగాయల విత్తనాలు కావచ్చు, అన్ని రకాలు చాలా ఉన్నాయండి. ఈ కా ఇది ఉంది ఇది లేదు అనకుండా అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయ విత్తనాలు అయితే లభించాయి. ఇంకా మునగ సీడ్స్, తమ్మకాయ, పొట్లకాయ, అలాగే బంతిపూల విత్తనాలు, ఇంకా జీనియా విత్తనాలు, ఇవన్నీ కూడా మనకు వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇక్కడ తేనె అయితే చాలా రకాలు లభించిందండి. ఒక్కో తేనె ఒక్కో రకంగా టేస్ట్ ఉంది.
మల్టీఫ్లవర్ తేనె, యూకలిప్టస్ తేనె, మింట్ తేనె, ఫారెస్ట్ తేనె, మనకు నార్మల్గా రెగ్యులర్గా దొరికే తేనె, ఇంకా లైమ్ తేనె, తులసి తేనె, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మనం అన్నీ కూడా టేస్ట్ చేసి మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
ఇంకా ఈ సంత ఎలా జరిగింది, ఎలా ఉంది, ఈ సంతలోని విశేషాలు ఆ సంతకు విచ్చేసిన వాళ్ళతోనే తెలుసుకుందాము, వాళ్ళ మాటల ద్వారానే.
జరుగుతుందని, కామధేను సిరి సంత జరుగుతుందని ఎట్లా తెలిసింది మేడం?
మేము యోగా సెంటర్ కి వెళ్తామండి.
ఆ, ఆ, ఓకే.
అక్కడ చెప్పినారు నిన్న అని చూసిపోదామని వచ్చాము. కొంచెం షాపింగ్ చేసుకున్నాము, బియ్యము బ్యాళ్ళు అన్ని.
ఆ, ఎంతసేపు అయింది మేడం మీరు వచ్చి?
ఆ, గంట అవుతుందండి.
గంట అవుతుంది. మొత్తం స్టాల్స్ అన్ని తిరిగారా?
అన్ని చూసామండి.
ఆ,
ఎవరికి డిస్టర్బ్ కాకుండా తలా ఒకసారి ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి ఐటమ్ తీసుకున్నాం. అందరిని అడిగినాం కదా ఇట్లా ఇట్లా అని, మళ్ళీ వాళ్ళు ఇది కాకుండా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క అట్లా అనుకోని
ఆ, ఆ. అంటే ప్రతి రైతుకి మీరు న్యాయం చేశారు. సంత సంతలో పెట్టిన ప్రతి రైతుకి అంటే వాళ్ళకి ధైర్యం ఇచ్చారు.
కొంచెం కొంచెం వాడకటి అడగ
ప్రతి సం- ప్రతి నెల ఈ రకంగా మీరు సంత ఏర్పాటు చేయాల్సిందే, మీరు తీసుకురండి, మేము కొనుక్కుంటాం అనే ధైర్యం ప్రతి రైతుకి మీరు ఆ, కల్పించారు.
నెల పెడతారని నాకు తెలియదు, కానీ పెట్టినారు కదా అని వచ్చినాము.
ఆ ఆ, అంటే మేడం వాస్తవానికి ఏంటంటే మేము పాస్ట్ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తూ దీని మీద అడ్వాన్స్ మెథడ్స్ తీసుకొచ్చి వినియోగదారుడికి చేరువ చేయాలని ప్రయత్నిస్తున్నాం. కాకపోతే రైతు పండించడం, మార్కెట్ చేయటం అంటే కష్టం.
చేయడం కష్టం
కాకపోతే ఏమైతుందనంటే ఈ మార్కెట్ చేయటం కష్టం అని ఏదో ట్రేడర్స్ కు వాళ్ళకి వీళ్ళకి ఇస్తే దాని ముఖ విలువ కూడా మాకు రానియకుండా మూడు రెట్లు నాలుగు రెట్లు చేసి సామాన్య మా సామాన్య ర- జనానికి ఆర్గానిక్ ఉత్పత్తులు అంటే సినిమా యాక్టర్లు తినేది, మనం తినేది కాదు, అంత రేట్లు ఉంటాయి అనే ఒక భావన ఏర్పాటు చేశారు.
చేస్తాం. మధ్యవర్తులు ఏదైతుంది కాదు అన్నట్టు.
దాని నుంచి సామాన్యుల్లో ఉన్న భావనని పోవాలంటే డైరెక్ట్ గా సామాన్య వినియోగదారుడికి మనం రీచ్ అయినప్పుడు మాత్రమే ఈ సమస్య తీరుద్ది అని చెప్పేసి మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి గ్రూపులుగా రైతులని ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళందరం మాట్లాడుకొని మన Nandyal ప్రజలకి middle class, below middle class నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ మొత్తం అన్ని సెక్టార్లోనూ ఆరోగ్యకరమైన ఆహారం తినే అవకాశం మనం కల్పించినట్లయితే మనకు సపోర్ట్ చేస్తారు. ఈ ప్రైజెస్, హై ప్రైజెస్ అనే భావంతో చాలా మంది ఇలా ఏముంది మేడం, హాస్పిటల్ పోతే చిన్న రోగానికి ఐదు వేలు పదివేలు చేస్తున్నారు.
ఆ అంతే కదండి.
ఆ పరిస్థితి నుంచి న్యాచురల్ గానే వా- ఆ శక్తినిచ్చే ఉత్పత్తుల్ని రసాయన ఎరువులు పురుగు మందులు కొట్టకుండా పండించిన పంటలు తినిపిస్తే
మేము ఇప్పుడే వీళ్ళకు ఓపెన్ ప్లేస్ ఉంది, మీరు ఇంట్లో పెట్టండి ఇట్లా అనేసి కూరగాయలు అవి పెరటి తోటలు అనేసి చెప్తుంటారు కదా, చెయ్యండి అట్లా మీరు అని వాళ్ళకి చెప్తున్నాము.
ఆ ఆ, ఆ, అవునవును.
నాకు ఇంట్రెస్టే కానీ నాకు అవకాశం లేదు.
అది అదే అదే మీకు ఎవ్రీ మంత్ మేము ఈ సం- ఇప్పుడు మీరు ఏదైతే మీరు వచ్చి ప్రతి రైతుకి న్యాయం జరిగేటట్టు వాళ్ళ దగ్గర ఒక వస్తువు వాళ్ళ దగ్గర ఒక వస్తువు చేశారో, మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్ నెక్స్ట్ సంతకి ప్రతి రైతు కూడా Nandyal లో సంత పెట్టాల్సిందే, ఎవ్రీ మంత్
సేల్ అవుతుంది అని ధైర్యం ఉంటుంది.
ధైర్యం ఉంటుంది. అలా ధైర్యం వచ్చినప్పుడు ఇంకా మీరు మీకు ఏం కావాలనేది కూడా చెబితే మేము పండించి తీసుకొస్తాం. నాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది, నేను మీరు ఎవ్రీ మంత్ వస్తున్నారు కదా, ఈ సంతలో ఈ రోజు ఈ నెలలో కొనుక్కునే వండండి, వండుకోండి, తినండి, ఏమన్నా డిఫెక్ట్స్ ఉంటే చెప్పండి, ఫలానా ప్రాబ్లం వస్తుంది ఇది అంటే వండకంలో కానీ ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి చెప్పండి.
మంచి పని
మళ్ళీ మేము రే- దాన్ని స్టడీ చేసేసి రెక్టిఫై చేసి మళ్ళీ మీ మీకు అనుకూలంగా ఏ ఉత్పత్తి తీసుకోవాలనేది కూడా చేస్తాం.
తీసుకున్నామండి. బియ్యం ఏయో కొత్త బియ్యం ఏదో కుజిమో ఏదో అన్నారు, తీసుకున్నాను.
ఆ, ఆ, అవును, కుజు పటాలియా.
చూడాలి, కుజా బటాలియా అని తీసుకున్నాము.
ఆ, ఆ,
చూద్దాం, షుగర్ పేషెంట్లు కూడా వాడొచ్చు అన్నారు అది చూద్దాం అనేసి తీసుకున్నాం.
అవును అవును అవును. ఓకే, ఇది మీకు ఎంత ఎంత కొంత ఉపయోగపడింది అంటారా?
ఉపయోగపడుతుందండి. మేము బయట కూడా అడుగుతుంటాం వీటి కోసము, తెచ్చుకుంటుంటాం.
ఓకే,
చిక్కిన కాడ వీలైనప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటుంటాం. మాకు మా ఊర్లోనే పెట్టినారు కాబట్టి మాకు ఇంకా సంతోషము.
thank you madam, thank you. అయితే ఇప్పుడు ఈ సంతలో తీసుకొని వెళ్తున్నారు కదా, నెక్స్ట్ సంత కూడా మళ్ళీ ప్రమోషన్ ఎప్పుడు చేస్తాం మీ స్థలం?
ఖచ్చితంగా ఎక్కడైనా తీసుకోవాల్సిందే, ఇక్కడే తీసుకుంటాం.
ఆ,
మనం రైతులకు చేయూత ఇచ్చినట్టు మేమేం చేయలేము బయటకు వచ్చి, కనీసం ఈ రకంగా వాళ్ళకి మేము సహాయం చేస్తాం.
అవును, thank you madam, thank you, ధన్యవాదాలు.
అనేది సేల్ చేస్తాం.
Okay okay, thank you madam, thank you madam.
నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. Nandyal, క్రాంతినగర్.
Nandyal. ఏ ఏరియా? క్రాంతినగర్ నుంచి వచ్చారు. మీకు ఇక్కడ సంత జరుగుతుందని ఎలా తెలుసుకున్నారు మీరు?
ఇన్స్టాలో పోస్ట్ చూసాను, గ్రూప్ లో కూడా షేర్ చేశారు,
ఓకే, మొత్తానికి మీకు రీచ్ అయింది అది ఇన్స్టా నుంచి. రైట్, ఇప్పుడు వచ్చి మీరు చూశారు కదా, ఇది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
చూసాను. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద ఇంతకు ముందు పెద్ద అవగాహన అయితే లేదు నాకు.
ఆ,
ఫస్ట్ టైం ఇక్కడ పర్చేజ్ చేశాను. ఇవి బాగున్నాయి అని అనిపిస్తే మళ్ళీ కొనాలన్న ఆలోచన అయితే ఉంది.
ఓకే, ఇప్పుడైతే మీకు నచ్చినాయా?
నచ్చాయి.
ఓకే, ఆర్గానిక్ ప్రోడక్ట్ ఎందుకు వాడాలి, దానివల్ల ఉపయోగం ఏంటి?
బయట అన్ని పెస్టిసైడ్స్ ఎక్కువ అవుతున్నాయి కదండి, అందుకే ఇప్పుడు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటే అవి తీసుకోవడానికి ఎక్కువ.
ఓకే, అంటే విషపూరితమైన ఆహారం వల్ల ప్రమాదం ఉంది ఆరోగ్య రీత్యా అనేది మీకు అవగాహన ఉంది. ఇప్పుడు ఇది మీరు విషరహిత ఆహారాన్ని తీసుకోవాలని మీరు ఇంట్రెస్ట్ గా ఉన్నారు.
అవును,
మరి ఇటువంటి సంత రెగ్యులర్ గా జరిగితే బాగుంటుందా?
బాగుంటుంది కదండి.
ఓకే, అయితే మీరు కనుక రెగ్యులర్ గా సపోర్ట్ చేసి మీరు మీ ఫ్రెండ్స్ మీ బంధువులు కనుక ఇక్కడికి తీసుకొని వచ్చి విషరహిత ఆహారాన్ని కనుక కొనించగలిగితే ఎంతో మంది రైతులకు, ఈ పంట పండించే రైతులకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. తద్వారా మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
తప్పకుండా.
సో మీకు ఈ అవగాహన కలిగినందుకు ధన్యవాదాలు.
Thank you.
గుళ్ళు, నేరేడు పళ్ళ తేనె, ఆ, జొన్న రవ్వ, ఇంకోటి ఏంది?
ఆ, ఆ, ఆ,
ఇవి అరటి
అరటి అదే ప్లేట్స్.
అరటి ప్లేట్స్. ఆ,
ఇదేంటో
ఇదే ఇది.
అదే గింజ మహావీర
మహావీర.
ఓకే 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 ఇక్కడ సంత జరుగుతుందని ఎలా తెలిసింది?
విత్తనాలు. మా పిల్లలు
పిల్లలు చెప్పారు అంటే సెల్లులు.
సెల్లులలో చూసి తెలుసు.
ఓకే ఓకే అయితే మేడం ఇక్కడ మీకు ఆ, కొంచెం రేట్ ఎక్కువ ఉన్న మాట వాస్తవమే. ఎందుకు ఉన్నాయి అని అంటే ఇప్పుడు మీరు మార్కెట్ లో దొరికే అన్ని కెమికల్ ఫుడ్స్, కెమికల్ రైతు అది కెమికల్ ఉత్పత్తులు పండించేది రైతులమే, ఆర్గానిక్ ఉత్పత్తులు పండించేది రైతులమే. కాకపోతే ఏమవుతుందంటే కెమికల్ ఉత్పత్తులు వాడినప్పుడు మాకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఒక ఎకరానికి నలభై బస్తాలు వచ్చినాయి, ఇది ఇరవై వస్తుంది. మరి ఆ ఇరవై వచ్చిన ఆ అది ఆ, అయితే ఇంకొకటి ఏంటంటే దీన్ని ఆసరాగా చేసుకొని ఫాస్ట్ మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక మార్కెట్ డెవలప్ చేసుకుంటా వినియోగదారులకి హెల్త్ ఇష్యూస్ కొన్ని కొన్ని నాటు వెరైటీస్ సాగు చేసి వాటిని ఎక్కడెక్కడో మూలాల్లో ఉన్న వాటిని తీసుకొచ్చి మార్కెట్లోకి తీసుకొచ్చి రోగాలకి టాబ్లెట్స్ కాదు ఈ ఈ ఆహార పదార్థాలు తింటే నీకు ఆ రోగం తగ్గిద్దని ప్రూవ్ చేసి ఇంత చేసిన తర్వాత దీనికి హైప్ వచ్చిన తర్వాత మాలో ఉన్న సమస్యలు ఏంటంటే మేము పంట పండించి ప్రతిదీ ప్రతిరోజు మార్కెట్కి వచ్చి అమ్మాలంటే కానీ అలా పంటలు వ్యవసాయం కూలి పనులు అన్నీ ఉంటాయి అని చెప్పేసి ఈ మా యొక్క ఈ అసమర్థతని అంటే ఆ సమయం లేని సందర్భాన్ని చూసి ఆ మార్కెటర్స్ అంటే రెండు దళారీలు దీన్ని ఆర్గానిక్ ఉత్పత్తుల్ని హై కాస్ట్ సినిమా యాక్టర్లకి బాగా డబ్బు ఉన్న వాళ్ళకి కానీ సామాన్యులకి కాదు అనే ఒక భావం తీసుకొచ్చేసారు.
రేటు పెంచాలి కదా, తెలుసు, అర్థం చేసుకోగలం. ఇట్లా పెడితేనే బాగుంటుంది. అది లేకుండా అందరికీ అందుబాటులో ఉండే విధంగా.
దాని నుంచి ఆ అలా తీసుకురావాలంటే వినియోగదారుడు రైతు అనే కాన్సెప్ట్ లో చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ రెండో సంత ఇది. ఆ ఇక ఎవ్రీ మంత్ ఇలా ఒక రెండు రోజులు పెడతాము, మీరు కోఆపరేట్ చేయండి.
ఓకే ఓకే, తప్పకుండా,
ఒక నాలుగైదు సంతలు అయ్యేతలికి మీకు మార్కెట్ లో అంటే మాలో ధైర్యం, మేము మా అనే ధైర్యం రాంగ్లోనే విస్తీర్ణం పెంచుతాము, శ్రమ ఇంకా ఎక్కువ చేస్తాము.
అంతేలే, అమ్మగలము అని.
మీకు మీ ప్రైజ్ ఏదైతే ఉందో మీరు నష్టపోయామైనా ఎక్కువ రేట్ అని అంటున్నారో ఆ మాట రానికుండా చేయగలరు.
మేము నష్టపోయామని చెప్పట్లేదండి,
ఆర్డర్ పెడితే వస్తుంది.
లేదు కొంత అవును.
బయట కంటే కొంచెం రేట్ అధికం అనిపిస్తుంది అంతేగాని ఆర్గానిక్ ఇష్టపడతాం.
Okay, thank you thank you.
Welcome.
ఈ సంతకు వచ్చారు కదా, ఏమేమి పర్చేజ్ చేశారండి?
ఇది వచ్చేసి ఒకటి కరంగని మాల, ఒకటి రాగి లడ్డు, ఒకటి పిల్లల సేమియా, అది వచ్చేసి నెయ్యి, కొన్ని product rice అవి తీసుకున్నాం.
ఓకే ఓకే okay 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 అయితే ఇది సేంద్రియ సిరి సంత ఇక్కడ జరుగుతుందని మీకు ఎలా తెలిసిందండి?
మేము మొబైల్లో చూసినాం,
మొబైల్లో, ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్.
దాంట్లో చూసిన ఈ రోజే చూసింది.
Okay okay. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది పార్నపల్లి, పార్నపల్లి బండాత్మూరు మండలం పార్నపల్లి.
Patnapalle. Okay okay ఓకే ఓకే మీకు ఇప్పుడు వచ్చి చూశారు కదా, రైతులు ప్రోడక్ట్స్ అన్ని నచ్చినాయా?
ఆ, ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్. బాగుంది.
బాగున్నాయా?
బాగుంది.
రీజనబుల్ ప్రైస్ ఉందా?
Reasonable price.
Reasonable, పెద్ద ప్రైస్ పెద్ద ఏం లేదు.
పెద్ద ఏం కాదు.
ఆ తర్వాత హెల్త్ పరంగా ఇవన్నీ
హెల్త్ హెల్త్ పరంగా అయితే బాగుంటాయి.
ఓకే
కొంచెం వాడాల, కొంచెం బాగుంటాయి.
ఓకే ఓకే నెక్స్ట్ మేము ఇలానే రైతులు అందరం కలిసి ఈ ఉత్పత్తుల్ని వినియోగదారుడికి డిస్ట్రిబ్యూటర్ వ్యవస్థ అనేది లేకుండా వినియోగదారుడు రైతు అనే కాన్సెప్ట్ లో తీసుకెళ్లాలనుకుంటున్నాం.
ఆ,
ఎవ్రీ మంత్ ఇలానే టూ డేస్ ప్రోగ్రామ్ పెడదాం అనుకుంటున్నాం. పెడితే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంది.
నెక్స్ట్ సంత కూడా అనౌన్స్ చేస్తాం తర్వాత.
సరే.
మీరు నెక్స్ట్ వచ్చేటప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ కల్పించండి.
ఓకే.
ధన్యవాదాలు.
సరే.